శ్రీ దత్త చాలీసా. వల్లభాపురవాస దత్త ప్రభో, భక్తుల కాచే భగవంత, జగద్గురుడవు నీవయ్యా, ఈ జగతికి మూలం నీవేనయ్యా. అత్రి మహాముని సంకల్పం, అనసూయాదేవి తపోబలం, అవనిపైన నీ ఆగమనం, దివ్యమైన నీ విచిత్ర రూపం, మునులు దేవతలందరూ నీ రూపమును దర్శించి అమితమైన ఆనందమును పొంది ముక్తులు అయ్యేరయ. ప్రణవ స్వరూప ఓ దేవ, వేదములను ప్రబోధించి జ్ఞానులకే సుజ్ఞానమును వసగి వారల ప్రోచితివి. సాధకుడైన సాంకృతికి అష్టాంగ యోగం బోధించి యోగిల పాలిట దైవమువై యోగిరాజువై నిలచితివి. బ్రహ్మదేవుని తలపులను అక్షర పరబ్రహ్మయోగమును తెలిపి పునః సృష్టి కారణమైన పరబ్రహ్మవు నీవేనయ్యా. మంగళ రూపం దర్శించి శృంగారముగా భావించి అంగనలతో నీవంటి పని నీవుంటివని భగవా భంగపడేనయ్యా దేవేంద్రుడు. నీ నీ నిజ రూపం తెలియగని నీ మహిమలను స్మరింప నీ కృప వారిపై వర్షించి నిజతత్వమును తెలిపితివి. జంబాసురుని తాకిడికి తాళగలేక పోతినని దేవేంద్రుడు నిన్ను ప్రార్థింప అసురుని దృంచిన అనఘాప్రియ స్మురుగామియని తెలిసికొని బలాధనుడు నిన్ను స్మరింప ప్రత్యక్షంబై నిలిచితివి. వజ్రకవచమును బోధించితివి. కార్తవీర్యుని రక్షించి సహస్రబాహువుల బలమొసగి అష్టసిద్ధుల నిచ్చితివి. అమిత పరాక్రమం చేసితివి. అశాంతి నొందిన రేణుక పుత్రుడు శాంతి కోసమై అలమటించగా సంవర్త అవధూత రూపమున శాంతి నొసగి బ్రోచితివి. శ్రద్ధాభక్తితో భార్గవరాముడు నిన్ను చేరి సేవించగా త్రిపుర రహస్యం ప్రబోధించిన త్రిశక్తి రూపుడు నీవేనయ్యా. మదాలస మాతా సంకల్పం అలర్కుడు నిన్ను చేరగని యోగ విద్యను తెలిపితివి. యోగేశ్వరునిగా చేసితివి. బ్రహ్మరాక్షసుని సాయమున విష్ణుదత్తుడు నిన్ను చేరగని ముప్పతిప్పలు పెట్టితివి. మురిపెముతో దరి చేర్చితివి. విష్ణుదత్తుడు కోరగని పితృకార్యమునకు వచ్చితివి. సుశీలమ్మ పిలవగనే అనలుడు సూర్యుడు వచ్చిరయ్య. కోరికలేమియు లేనట్టి ఆ దంపతులను దీవించి అద్భుతమైన మంత్రమునసగి జనహితకారిని చేసితివి. కాశీలోనము స్నానమట, కొల్హాపురిలోని భిక్షమట, చంద్రభాగములో చేతిని కడిగి తుంగభద్రలో నీటిని త్రాగి సహ సహ్యాద్రిపురమున వాసమట మహు మహురుగడలో నిద్రయట. చిత్రభయాని సంచారం యోగేశ్వరేశ్వర చక్రవర్తి. కలియుగమందున శ్రీపాదుడవై గురుభక్తులను బ్రోచితివి. నరసింహ సరస్వతి స్వామిగా నీవు గురుభక్తిని ఇలా చాటితివి. మాణిక్య ప్రభువుగా లీల చూపి స్వామి సమర్థునిగా భక్తులుగాచి సాయినాథుడై షిరిడీలో వెలసి ఆశ్రితులను కాపాడితివి. నిరతము నిన్ను స్మరించే విఠలుడు పలికిన పలుకులివి. పలికిన వారిని పరిరక్షించు వల్లభాపుర వాస గురుదత్త. శ్రీ గురు చరితము చదవండి, సద్గురు శక్తిని తెలియండి, భక్తితో మీరు కొలవండి, దత్తదేవ కృప పొందండి. మంగళమయ్యా గురుదేవ, సచ్చిదానంద సద్గురుదేవ, మంగళకరుడవు నీవయ్యా, భక్తుల బ్రోవము గురుదత్త. మంగళకరుడవు నీవయ్యా, భక్తుల బ్రోవుము గురుదత్త. ఓం సాయిరామ్. శ్రీ దత్త చాలీసా. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.